డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah. Good morning, guys. Hello. My voice is clear? Let me confirm.
వినిపిస్తుందండి.
Yeah, done, guys. So last classes లో మనం withholding tax like TDS అంటే ఏంటి, దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్ క్లియర్గా మనం డిస్కషన్ చేసాం. ఓకే, సో టీడీఎస్ అనేది ఇండియాలో టీడీఎస్ అంటారు, అదర్ కంట్రీస్లో withholding tax అంటారు. సో దీనికి సంబంధించిన classic withholding tax, extended withholding tax, tax codes, tax types, okay, ఇవన్నీ ఎలా సెటప్ చేయాలని కూడా మనము లాస్ట్ క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేసాం. ఓకే, సో టుడే వచ్చేసి పోస్టింగ్ ఎలా చేయాలి, అమౌంట్ ఎలా క్లియర్ చేయాలి అనేది క్లియర్గా డిస్కస్ చేద్దాం. Okay, done. చూడండి, నిన్నటి క్లాస్లో మనం క్లియర్గా వెండార్ చేంజెస్ వరకు ఇక్కడ వరకు మనము కాన్ఫిగరేషన్ అనేది క్లియర్ కట్గా మనం డిస్కస్ చేసాం. ఈరోజు FB60లో ఒక ఎంట్రీ పాస్ చేసి దాన్ని ఎలా క్లియర్ చేయాలి, ఎలా వెళ్ళి చెక్ చేసుకోవాలి అనేది చూద్దాం. Okay, done. SAP open చేస్తున్నాను.
యా, సో ఫస్ట్ వచ్చేసి FB60కి వెళ్తున్నాం. ఓకే, విత్ హోల్డింగ్ ట్యాక్స్లో పేమెంట్ ఏ విధంగా సెటప్ చేస్తాం అనేది చూద్దాం. తర్వాత ఇన్వాయిస్ పోస్ట్ చేసి రెంట్ కానీ శాలరీస్ కానీ ఏదైనా కావచ్చు, ఎంట్రీ పాస్ చేసి వాటికి ఏమైనా ఎర్రర్స్ వస్తాయేమో చెక్ చేసి, ఓకే, దాన్ని ఎలా క్లియర్ చేయాలి, డిఫరెన్స్ ఎలా వస్తుంది, ఓకే, టీడీఎస్ ఎంత పడుతుంది మనం ఇచ్చే అమౌంట్కి అనేది చూద్దాం. ఫస్ట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వెండర్ ఇన్వాయిస్లో FB60 BMW IT solutions, today date ఇవ్వండి, 50,000 ఇస్తున్నాను. ఇక్కడ రెంట్ సెలెక్ట్ చేసుకుందాం. టీడీఎస్ అనేది ఎక్స్పెన్సెస్ మీదనే, అంటే తను సంపాదించిన ఇన్కమ్స్ మీదనే కట్ అవుతూ ఉంటుంది టీడీఎస్. టుడే డేట్ ఎంటర్ ఇస్తున్నాను. సో ఇక్కడ చూడండి. యా, నెక్స్ట్ withholding tax తీసుకుందా లేదా అని చెక్ చేయాలంటే ఇక్కడ withholding tax ఉందా, basic data, payment details, tax, withholding tax, దీన్ని సెలెక్ట్ చేయాలి. ఎప్పుడైతే ఇక్కడ ఇన్వాయిస్ లెవెల్ 10%, తర్వాత పేమెంట్ లెవెల్ 10%, ఇక్కడ ఎప్పుడైతే ఇవి తీసుకుంటాయో అప్పుడు టీడీఎస్ కరెక్ట్గా మనకు జనరేట్ అయిందని అర్థం. ఇక్కడ ఈ ఆప్షన్స్ రాలేదు అంటే మీరు ఎక్కడో మిస్టేక్ చేశారని అర్థం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ రావాలి బ్యాక్ ఎండ్లో. So basic data, simulate. Okay, ఇప్పుడు ఇక్కడ టీడీఎస్ ఆన్ రెంట్ చూడండి, 50,000 రెంట్ పే చేయాలి, 45,000 ఓనర్కి ఇవ్వాలి, 5,000 ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి టీడీఎస్ ఆన్ రెంట్ పే చేయాలి. దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ వాల్యూ డేట్ అవి ఇస్తే అప్పుడు సేవ్ బటన్ హైలైట్ అవుతుంది పైన, లేకుంటే సేవ్ బటన్ హైలైట్ అవ్వలేదు చూడండి పైన. బ్యాక్ చూసారా, ఇప్పుడు హైలైట్ అయింది, ముందు హైలైట్ అవ్వలేదు. ఇప్పుడు సేవ్ చేయాలి. Document 1018 was posted in company code. Okay, so తర్వాత నెక్స్ట్ FBL1Nలోకి వెళ్ళండి. /FBL1N vendor line item display. వెండార్ని select చేయండి. BMW IT solutions. Execute. So ఇక్కడ చూడండి, అక్కడ నేను పోస్ట్ చేసేదేమో 50,000 పోస్ట్ చేశాను, కానీ ఇక్కడ షో చేసేది మాత్రం ఎంత, 45,000 షో చేస్తుంది. 45,000 షో చేస్తుంది. ఇప్పుడు ఈ 45,000 నేను క్లియర్ చేయాలా? Payment clearing, vendor payment F-53, new session తీసుకుంటున్నా. F-53, post outgoing payments, today date ఇవ్వండి. KZ vendor payment,
Sir, document date లో వన్ రాలేదు సార్.
బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఇక్కడ నేను 45,000 ఇస్తున్నాను, అదే కదా క్లియర్ చేయాల్సి మనం. వెండార్ని సెలెక్ట్ చేశాను. Process open item. Amount entered 45,000, assigned 40,000, not assigned 5,000. మనం పోస్ట్ చేసిందేమో 50,000కి పోస్ట్ చేసాం. సో 45,000 అతనికి ఇవ్వాలి, రిమైనింగ్ 5,000 ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తాం అనుకోండి. సో ఇప్పుడు పే చేస్తున్నాను 45,000 ఎవరికి, BMW IT సొల్యూషన్స్కి పే చేస్తూ ఉంటే ఇక్కడ ఎందుకు మళ్ళీ not assigned 5,000 చూపిస్తుంది? ఎందుకే రెండు 0 0 అవ్వలేదు. Amount entered 45,000, assigned 45,000 రావాలి, కానీ 5,000 మైనస్ ఎందుకు చూపిస్తుంది చెప్పండి?
Tax amount.
మనకు వెండార్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో 45,000 చూపిస్తుంది. 45,000 ఇచ్చాను, కానీ ఇక్కడ ఎందుకు not assigned 5,000 అని వస్తుంది? What is the main reason?
5,000 withholding tax అనే దాంట్లో చూపించాలి. ఈ స్టాండర్డ్ పేమెంట్ లో ఉంటుంది.
చూడండి, మన రెసిడ్యువల్ తీసుకున్నా పార్షియల్ తీసుకున్నా ఏదైనా 5,000 డిఫరెన్స్ అలాగే కనబడుతుంది. ఆ 5,000 అమౌంట్ అనేది ఏదైతే ఉందో ఆ విత్ హోల్డింగ్ ట్యాక్స్లో ఇక్కడ చూపిస్తుంది -5,000. ఓకేనా? 50,000 అయితే 45,000 ఇక్కడ చూపిస్తుంది, కానీ ఇక్కడ రిమైనింగ్ 5,000 చూపిస్తుంది. డిఫరెన్స్ ఏంటి? ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ ఏమైనా ఇచ్చాం మనము? ఏమి ఇవ్వలేదు. ఎందుకు చూపిస్తుంది? ఓకే, ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను, పర్సన్ తీసుకుంటున్నా. ఒకవేళ 50,000 ఇస్తే తీసుకుంటుందా? చూద్దాం, చూద్దాం, ఒకరైనా కరెక్ట్ ఆన్సర్ చెప్తారేమో. 50,000 తీసుకుంటే 10,000 డిఫరెన్స్ వస్తుంది. చెప్పండి ఎంత తీసుకోవాలి? ఆ అమౌంట్ క్లియర్ చేయాలంటే ఎంత అమౌంట్ తీసుకోవాలి? Any one? Ram, Sharada, Vignatri.
35,000.
35,000? Okay చూద్దాం. 35,000 తీసుకున్న డిఫరెన్స్ వస్తుంది. క్వశ్చన్లోనే ఆన్సర్ కనబడుతుంది. చెప్పండి చూద్దాం, ఎంత తీసుకోవాలి?
అయితే 40 తీసుకోవాలి సార్. ఇంకా
40 తీసుకోవాలి. 40 తీసుకుంటే అప్పుడు క్యాలిక్యులేట్ అవుతుంది. ఎందుకని? Payment level, invoice level. Payment level 5,000, invoice level 5,000.
ఎంటర్. జీరో అయిందా చూడండి. Amount entered 40,000, assigned 40,000, not assigned 0 0. Save. 5,000 దేవుని లైక్ అది అతనికి పే చేస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తారు. Save. Open it, validate ఇవ్వండి, సేవ్. క్లియర్ అయిందా? ఇప్పుడు వెళ్ళి చూడండి, ఇక్కడ డిఫరెన్స్ ఏం కనపడుతుందా? లిస్ట్ రిఫ్రెష్. క్లియర్ అయిందా? ఇప్పుడు క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చూడండి, టుడే డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్. ఇక్కడ మాత్రం 45,000 క్లియర్ అయినట్టుగా ఉంది. సో టోటల్గా మీరు గమనించినట్లయితే సో పోస్టింగ్ ఏమో 50,000, మీకు వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో చూపించేది మాత్రం 45,000, మనం అమౌంట్ క్లియర్ చేసేది మాత్రం 40,000. మీరు 40,000 క్లియర్ చేస్తారు, బట్ కానీ ఫైనల్గా అమౌంట్ క్లియర్ అయినట్టుగా మీకు బాగా షో చేసేది 45,000. డిఫరెన్స్ చూడండి, వెండర్ లైక్ టీడీఎస్లో ఎలా క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది సాఫ్ట్వేర్. 50,000 రూమ్ రెంట్ అండి, దాంట్లో 45,000 ఓనర్కి ఇవ్వాలి, రిమైనింగ్ 5,000 ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు పే చేస్తారు. ఒకటి invoice level 5,000, payment level 5,000, రెండు కలిపితే 10,000. అంటే ఆ 50,000లో 10,000 పక్కన తీసేస్తే రిమైనింగ్ మనం పే చేయాల్సింది 40,000, అది జీరో అయిపోతుంది. సో ఫైనల్గా క్లియర్ అయినట్టు మాత్రం ఎంత చూపిస్తుంది? 45 చూపిస్తుంది. ఇది లాజిక్. వెండర్ లైక్ withholding ట్యాక్స్లో ఇట్లా లాజిక్ ఉంటుంది. మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను. /n FB 60. ఈ అమౌంట్ మీరు చెప్పండి చూద్దాం అందాజుగా. 1 lakh withholding tax. ఇవి రెండు ఇక్కడ పిక్ అవుతున్నాయి అంటే అది సక్సెస్, పిక్ అవ్వలేదంటే ఎక్కడ ఎర్రర్ చేశారు. సిమ్యులేట్.
Back, open items, execute. చూడండి, మన యొక్క పోస్ట్ చేసింది ఎంతమ్మా? 1 lakh. కానీ ఇక్కడ ఎంత షో చేస్తుందమ్మా? 90,000. ఓకే, ఇప్పుడు మనం ఎంత క్లియర్ చేయాలి? 90,000 క్లియర్ చేయాలా, 1 lakh clear చేయాలా? ఎంత క్లియర్ చేయాలి? 90,000 క్లియర్ చేయాలా?
90.
అంతేనా? 90నా 1 lakh? ఎంత చేయాలమ్మా? లాజిక్ అర్థం చేసుకోండి. ఎంత చేయాలమ్మా? 90 చేయాలా? ఎందుకు 10,000 డిఫరెన్స్ వస్తుంది? ఆన్సర్ ఎంత పే చేయాలి? ఆన్సర్ ఎంత పే చేయాలి? 80 చేయాలి.
80 చేయాలి సార్.
ఓకే, ఒకటి ఇన్వాయిస్ లెవెల్ 10,000, పేమెంట్ లెవెల్ 10,000. ఏ అమౌంట్ అయితే మనకు షో చేస్తుందో దానికి మళ్ళీ ఈక్వల్గా సేవ్ కట్ చేసుకోవాలి. 5,000 అయితే మళ్ళీ 5,000 తగ్గించాలి, అంటే 10,000 పే చేయాలి. 10,000 అంటే 10,000 తగ్గిస్తే 80,000 అవుతుంది, అంటే 20,000. ఆపోజిట్ దీనికి మాత్రం ఇలా జరుగుతుంది వెండర్కి, లైక్ withholding tax మాత్రమే. 10,000 ట్యాక్స్ పడిందా? 10,000కు 10,000 అంటే అటు 20,000 ట్యాక్స్ అయింది. ఇప్పుడు 20,000 ట్యాక్స్ పడిందా? 20,000కు మళ్ళీ 20,000, 40,000 తగ్గించాలి, 80,000. చూసారా? Amount entered 80,000, assigned 80,000, not assigned 00. Save. Document 315 3015 was posted in company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, క్లియర్ ఐటమ్స్ ఇక్కడ ఎంత క్లియర్ అయినట్టు చూపిస్తుంది? 90,000 క్లియర్ అయినట్టు చూపిస్తుంది.
ఆ ఫామ్ 60 మీరు కంపెనీలో సబ్మిట్ చేశారంటే మీ అకౌంట్లో మళ్ళీ అమౌంట్ పడుతుంది రిటర్న్ 10,000 ఎండ్ ఆఫ్ the ఇయర్లో. ఇలా ఇది withholding tax like TDS. ఇండియాలో టీడీఎస్ అంటారు, అదర్ కంట్రీస్లో withholding tax అంటారు. మీకు సర్టిఫికేట్ నెంబర్ అని ఒక ఎర్రర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళి మీరు సెటప్ చేసుకోవాలంటే ఎస్పిఆర్ఓ సర్టిఫికేట్ నెంబర్ అని మీకు ఎర్రర్ వస్తుంది చేసేటప్పుడు. అప్పుడు ఎస్పిఆర్ఓలోకి వెళ్ళండి, ఎస్ఏపి రెఫరెన్స్ ఇమేజ్లోకి వెళ్ళండి, లాజిస్టిక్ జనరల్లోకి వెళ్ళండి. సో తర్వాత కొంచెం కిందికి వస్తే like tax on goods movements select చేసుకోండి, ఇండియా సెలెక్ట్ చేసుకోండి, ఇండియాలో బేసిక్ సెట్టింగ్స్ సెలెక్ట్ చేసుకోండి. So maintain company code settings select చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని న్యూ ఎంట్రీస్లోకి వెళ్ళి ఇక్కడ మీ కంపెనీ కోడ్ ఇచ్చి ట్యాక్స్ ఐటమ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏప్రిల్ సెలెక్ట్ చేసుకొని ఫైనాన్స్ ఇయర్ సేవ్ చేయండి. Certificate number could not generated certificate number for withholding tax అని వస్తుంది ఎర్రర్. అలా వచ్చినప్పుడు మీరు ఇలా చేయాలి. మీ యొక్క కంపెనీ కోడ్ ఇచ్చి ఏ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇయర్ అని చూసి ఆ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది సెలెక్ట్ చేసుకొని ట్యాక్స్ ఐటమ్ ఇచ్చేసి సేవ్ చేయాలి. అప్పుడు ఆ ఎర్రర్ సాల్వ్ అవుతుంది. ఓకేనా? క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ క్లియరా? withholding tax అర్థమైందమ్మా? Any one clear? Vignatri, Sharada?
Sir, normal గా పేమెంట్ చేసేటప్పుడు టోటల్ అమౌంట్ పే చేస్తే అందులో నుంచి మనకు ట్యాక్స్ కట్ అవుతుంది కదా.
అవును.
అంటే మనం జస్ట్ ఇక్కడ ఫస్ట్ ఇన్వాయిస్ లోనే మీరు కటింగ్ చూపిస్తున్నారు, పేమెంట్ మాత్రం మనం ఎంత చేయాలో అంత చేస్తున్నాం కదా. అది లాజిక్ అర్థం అవ్వలేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ టైపు ట్యాక్స్ కోడ్ ఉంది మా, మీరు చూసారు లేదా? మనము ఇక్కడ ఇన్వాయిస్ పోస్టింగ్ ఉంది, తర్వాత పేమెంట్ పోస్టింగ్ ఉంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 50,000, దాని మీద మనకి ట్యాక్స్ 5,000 పడింది. ఓకే, సో మనకి ఇన్వాయిస్లో చూపించినప్పుడు 50,000 చూపిస్తుందా? చూపించట్లేదు. అంటే 5,000 కట్ చేసే మీకు వెండర్ లైన్ ఐటెంలో 45,000 చూపిస్తుంది.
ఇది వెండర్ ఇన్వాయిస్, ఇది ట్యాక్స్. ఓకే, కానీ మనము ఈ 45,000 అనేది ఎవరికి పే చేయాలి? ఓకే, పర్సన్కి పే చేయాలి. ఓకే, అంటే రిమైనింగ్ 5,000 ఎవరికి పే చేయాలి? గవర్నమెంట్కి పే చేయాలి. ఓకే, పర్సన్, ఇది గవర్నమెంట్. ఓకే ఓకే, సో మీరు గమనిస్తే టోటల్ ఇన్వాయిస్ 50,000. 50,000 మీద ఇప్పుడు ఈ 5,000, 50,000లో 5,000 ట్యాక్స్ తీసుకుంది అంటే ఎంత పర్సెంటేజ్ తీసుకుందినట్టు? ఎంత పర్సెంటేజ్ తీసుకున్నట్టు మా? 5%? చెప్పండి. ఈక్వల్
10% sir.
10%.
10% తీసుకుంది. 10% మనకి తీసుకుంది అంటే మనకి అంటే ఇన్వాయిస్ లెవెల్లో 10% తీసుకుంది. పేమెంట్ లెవెల్ కూడా ఉందా? పేమెంట్ లెవెల్లో 10% ఉందా? ఇక్కడ గమనించారా? మనం ఎంటర్ చేసేటప్పుడు ఇన్వాయిస్ లెవెల్లో 10% ఇచ్చాం, పేమెంట్ లెవెల్లో 10% ఇచ్చాం. కట్ అయినప్పుడు మీకు ఇన్వాయిస్ లెవెల్లో కట్ అయింది. అమౌంట్ పే చేసేటప్పుడు రెండు రెండు సెలెక్ట్ చేసుకోవాలి కదా. Invoice level 10%, payment level 10%, రెండు కలిపితే మనకు 10,000. అలా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది దీంట్లో. ఓకే, ఇది ఇన్వాయిస్ లెవెల్. ఇన్వాయిస్ లెవెల్ వచ్చేసి 10% అంటే 5,000. అదే మళ్ళీ 10% పేమెంట్ లెవెల్ ఉంది కదా, పేమెంట్ లెవెల్ 5,000 5,000 కలిపితే 10,000. అదే అక్కడ కట్టింది. ఓకేనా? ఆ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో కంపెనీ నుంచి ఫామ్ 16 తీసుకొని ఆడిటర్ సబ్మిట్ చేస్తే ఆ అమౌంట్ మీ అకౌంట్ నుంచి మళ్ళీ పడుతుంది. ఓకే, చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి టీడీఎస్ గురించి తెలియదు, వాళ్ళు వదిలేస్తారు. ఆ అమౌంట్ మళ్ళీ కంపెనీ రిటర్న్ తీసుకుంటుంది. చాలామందికి తెలియదు. తెలిసిన వాడు ఫామ్ 16 తీసుకొని కంపెనీ దగ్గర ఆడిటర్ సబ్మిట్ చేస్తే ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ వస్తుంది. చాలామంది అది తెలుసుకోలేరు. అది ఓకేనా? క్లియరా?
Okay.
So ఈ టాపిక్ Important, మీకు ఇంటర్వ్యూలో అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది.
Yeah!
What is the difference between TDS or GST అడిగినప్పుడు మీరు చెప్పాలి. ఫ్రమ్ టుమారో GST concept గురించి స్టార్ట్ చేద్దాం. GST మనం ఏవైతే డిస్కస్ చేస్తున్నామో అవి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలు మా, పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలు. ఓకే, సో తర్వాత డన్నింగ్ చాలామందికి ఎర్రర్స్ వస్తాయి. ఆల్మోస్ట్ చాలామందికి డన్నింగ్ కాన్సెప్ట్ పేమెంట్ అది ఇన్వాయిస్ నోటీస్ చేసేటప్పుడు రావు. ఓకే, అది ప్రాబ్లం లేదు, కాన్సెప్ట్ అర్థమైందా లేదా. దీంట్లో సర్వర్ కాబట్టి ఎవరైనా బ్యాక్ ఎండ్లో మీ యొక్క కంపెనీకి సంబంధించి ఏవైనా డిలీట్ చేశారంటే ఇక్కడ జనరేట్ అవ్వవు. ఇది యూనిక్ కాదు కదా సర్వర్, కొన్ని వేల మంది దీనిలో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఎవడు ఏమైనా బ్యాక్ ఎండ్లో ఏదైనా డిలీట్ చేసినా మీ యొక్క లైక్ ఏమంటారు, మీ యొక్క డన్నింగ్ ప్రాసెస్లో నువ్వు చేసిన కాన్ఫిగరేషన్లో ఏదైనా ఒక పాయింట్ ఏదైనా డిలీట్ చేసినా కూడా మీకు ఇక్కడ జనరేట్ అవ్వవు. తర్వాత నోటీసులు జనరేట్ చేసేటప్పుడు 10 రోజుల కంటే తక్కువ ఒక డేట్ కూడా ఉండకూడదు, 10 రోజులు పైనే ఉండాలి. అది నోటీస్ జనరేట్ చేసేటప్పుడు కానీ ఇన్వాయిస్ పోస్ట్ చేసేటప్పుడు కానీ 10 రోజుల కంటే 9 రోజులు 8 రోజులు అట్లుంటే జనరేట్ కాదు, అది కూడా చెక్ చేసుకోవాలి. ఓకే, ఇది ఒకటి సర్వరు ఒక పర్సన్కి జనరేట్ అవ్వలేదు, మరొక పర్సన్ తీసుకోండి. ఆ పర్సన్ జనరేట్ అవ్వలేదు, మరొక పర్సన్ తీసుకోండి. 2-3 సార్లు ట్రై చేయండి, తప్పలేదు. ఓకేనా? సో అదే మీకు కాన్సెప్ట్ అర్థమైందా లేదా అనేది కావాలి. ఓకేనా? క్లియర్ మా? యా. సో యా, అవి చేసేసేయండి.
Yes sir.
From tomorrow GST concept discuss చేస్తాం, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు చాలా important. APP, GST, withholding tax, accounts payable, accounts receivables. ఈ కాన్సెప్ట్స్ మంచిగా పర్ఫెక్ట్గా. అకౌంట్స్ పేయబుల్లో 4 టాపిక్స్ ఉంటాయి, అకౌంట్స్ రిసీవబుల్స్లో 4 టాపిక్స్ ఉంటాయి. ఏపీపీ అండ్ GST, TDS. వీటి బాగా పర్ఫెక్ట్ అయితే వీటి మీదే వర్క్ ఉంటుంది. మీకు రియల్ టైంలో అడిగేది కూడా వీటి మీదనే, రిమైనింగ్ వేటి మీద ఎక్కువగా అడగడానికి ఛాన్సెస్ ఉండదు ఎఫ్ఐలో. ఈ టీ కోడ్స్ కానీ ప్రాసెస్ కానీ ఆర్డర్ కానీ ఇది ఒక్కటి చెప్పగలిగితే చాలు. కొంచెం ఇంగ్లీష్ ఫ్లూయెన్స్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనం ఎక్కడైనా గెటన్ అవుతాం. ఓకేనా? Done guys. So అవి చేసేసండి. Today Sunday and bye guys.
Yeah.